గుడ్ గర్ల్ ఎవరంటే హిరణ్ కదా. చిన్నోడు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? చూడండి, ఇలా ఇలాంకైతే ఇవన్నీ తీసేసింది థ్రెడ్స్. వాళ్ళ అమ్మ వచ్చేసరికి మళ్ళీ లోపలికైతే పెట్టేసింది చూడండి. అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోతూనే ఉంటుంది. ఆమెతో పాటు మేమైతే తిరుగుతూ ఉండాలి. హిరణ్ చేసే అల్లరి చూడండి, ఇలా ఉంటుంది డైలీ. ఎలా ఆడుతుందో చూడండి. ఎప్పుడు హైడ్ అండ్ సిక్కే ఈమెకు. ఇలా డోర్ కర్టెన్స్ అయితే పట్టుకొని ఆడుతూనే ఉంటుంది చూడండి. ఎంత క్యూట్గా నవ్వుతుందో చూడండి మా హిరణ్కు. ఆ క్యూట్నెస్ కన్నా ఒక లైక్ వేయొచ్చు కదా మా హిరణ్ కోసము. ఏది హిరణ్ ఎక్కడికి వెళ్ళిపోయింది?
చూడండి ఎంత బాగా ఆడుకుంటుందా.
ఈరోజు ఫుల్ జోష్లా ఉంది అండి మా హిరణ్ అయితే.
రాదు, అది రాదు. ఎక్కడికి వెళ్తున్నావు? ఒక్క చోట అయితే ఉండదు, ఇల్లంతా తిరిగేస్తుంది మా హిరణ్.
నాది నాది
చూడండి వాళ్ళ మమ్మ తీసుకుందని చెప్పేసి నాది నాది. ఎర్రప్ప చైటు అర్థం కాలేదండి ఇది ఏందో. హాయ్ హిరణ్ ఇట్రా, కమ్ here. Errappa మేటి అర్థం కాలేదన్నా మీరు మెసేజ్ చేసినది, ఒకసారి మెసేజ్ చేయండి. కమ్. ఇంకా చూడండి ఇంకా అక్కడ అయిపోయింది. ఇంక ఇప్పుడు టాయ్స్తో అయితే ఆటలు ఆడేస్తుంది మా హిరణు. ఇప్పుడు టాయ్స్ దగ్గరకు వచ్చింది. ఎన్ని టాయ్స్, ఇల్లంతా టాయ్సే. మీ ఇంట్లల్లో కూడా ఇంతేనా? ఇల్లు మొత్తం టాయ్స్ నింపి పడేస్తుంది మా హిరణ్. ఒక్కటి అయిపోతామంటే ఇంకొకటి, ఇంకొకటి అయిపోతే ఇంకొకటి, ఇన్ని గేమ్స్ ఆడుతూ ఉండాలి. హిరణ్ చూడండి, దానికైతే క్యాప్ పెట్టడానికి అయితే మా హిరణ్ ట్రై చేస్తుంది. మరి సక్సెస్గా పెట్టిందా? దానికి క్యాప్ మూయడానికి అవస్థలు పడుతుంది. క్లోజ్ చేయి. ఆరెంజ్ దానికి ఆరెంజ్ పెట్టాలి, గ్రీన్ కాదు.
ఎంత బాగా అయితే పెట్టేస్తుంది చూడండి క్యాప్స్. కొంచెం ఇట్లా యాక్టివిటీస్గా ఉండేటివి అయితే పెడుతుంది. ఉంది ఏంటిదో అర్థం కాలేదు ఎర్రప్ప గారు, ఉన్నా ఉంది కూడా. హిరణ్ క్యాప్ క్లోజ్ చేయి. మా హిరణ్కి అయితే ఇట్లా కొంచెం ఇట్లా యాక్టివిటీస్ ఉన్నవి అయితేనే తీసుకుంటాను నేను టాయ్స్. వేస్ట్ అయితే ఏం తీసుకోము. కొంచెం వాళ్ళకి బ్రెయిన్కి వర్క్ ఉన్నట్టు ఉంటుంది అని చెప్పేసి. నార్మల్వి ఇట్లా కార్స్ టాయ్స్ ఇట్లాంటివి అయితే కనుక వెంటనే పడేస్తారు, వేస్ట్ ఆఫ్ మనీ కదా. ఇవైతే కొంచెం వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారని చెప్పేసి ఇటువంటి టాయ్స్ అయితే తీసుకుంటాం మేము. క్లోజ్ చేయి నాన్న, క్లోజ్ చేయి, క్లోజ్ చేయి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు హిరణ్. హాయ్ చూడండి, హాయ్ అయితే చెప్పేసింది. మీరు కూడా ఒక హాయ్ చెప్పండి మా హిరణ్కి. ఏం తినాలి? హార్ట్ ఉంది, ఎట్టుంటుంది హార్ట్? చాకీ ఉందే, ఏముంది? చాక్లెటు, చాక్లెట్ ఉందంట చూడండి. మీకు ఏమన్నా కనిపించిందా? మీకు దీంట్లో ఏమన్నా చాక్లెట్ కనిపించిందా? మా హిరణ్కి అయితే చాక్లెట్ ఉందంట దాంట్లో. ఏముంది దాంట్లో?